Yeah. Sometimes I get so mad, there's no controlling me. My thoughts get so bad, I'm like, I might grab a bat, I don't know. My wrath, my blood boils over like, oh God, here goes. I lost all feeling from my head to my toes. You said some shit that I can't let
అరే అవ్వతోడు, ఒక్కొక్కరు దుబాయ్కి వెళ్ళి వచ్చిరంటే ఎంత సంబరం ఉంటుంది ఇంట్లో. ఏమో మా అవ్వ ఎందుకు వచ్చావని అడిగి చూస్తుందిరా. చెంబులో నీళ్ళు ఇచ్చింది మందికి ఇచ్చినట్టు. అదొకటి నాకు బాగా తట్టిపోయిందిరా మనసులో.
అరే, కన్న తల్లి ప్రేమ బయటకు కనబడుతుందా రా? నువ్వు కనబడకుండా పోయినాక మీ అమ్మ ఎంత బాధపడ్డదో తెలుసా నీకు?
నిన్న పొద్దుగాల వెళ్ళిన మనిషి రాత్రి రాకపాయే, గియ్యాలయే, ఇంకనన్నా రాకపాయే. వీడు ఎక్కడ పోయినట్టు, ఏం చేస్తు నేను? ఆయన దానికి దోయేది చెప్తానని నేనాడు. ఆడు ఎక్కడ పోయిండో మరి వాళ్ళు నన్ను అడిగాను అత్త.
శంకరీ, నా కొడుకా ముద్దుల శంకరీ, యాడున్నావు కొడుకా, ఎక్కడ పోతివిరా? ఈ కన్న తల్లికి కనబడకుండా ఎక్కడ తిరుగుతున్నావు బిడ్డ? మస్కట్ పోతివా, దుబాయ్ పోతివా, దోస్తుగాని సోపతి వట్టి యాడన్న కూర్చుంటివా? ఏ గల్లీలో చూస్తివి, ఏ ఇంట్లో చూస్తివి కొడుకా? నా ముద్దుల శంకరి, ఏడున్నవురా శంకరి, నువ్వు యాడున్నవురా శంకరి?
మావాడు కనిపించిండా లాలా?
ఏమో అవ్వ, మరి నీ అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా వస్తానా కానీ ఎక్కడ కనిపించలే.
ఏడంట చూద్దు శంకరి, నిన్నేడంట ఎతుకుదు శంకరి, ఏడంట చూద్దు శంకరి, నిన్నేడంట ఎతుకుదు శంకరి, యాడున్నవురా?
బావా, మా శంకరి కనబడ్డా?
శంకరి కనబడలేదు కానీ మరి ఎడ తాగుతుండో.
ఆడు తాగుడేందో అని కథ ఏందో కానీ నాకు నిన్న పోయిన మనిషి అసలే కనబడతలేడు అయ్యా. తిరిగి తిరిగి కాళ్ళు పాడైతున్నాయి.
శంకరి, ఆడున్నవురా శంకరి, నిన్నేమని వెతుకుదు శంకరి, ఆడున్నవురా శంకరి, నిన్నెట్టా ఎతుకుదు శంకరి, ఓరి కొడుక ఎడిపోతివిరా?
శంకర్ గాడా? గాడెటు పోతాడు? ఇంటికాడ లేడా? లేవలే అనుకుంటున్నావు. ఆ దగ్గరికి వస్తున్నాం మేము.
మీరు అచ్చుడు కాదు పిల్లగాడు, నిన్న పొద్దుగాల పోయిన మనిషి ఆడు ఇంటికే రాలేదు. వాడి గురించే తిరుగుతున్నా నేను.
అమ్మ, నువ్వు టెన్షన్ పడకు. ఆడు తాళాలు ఎక్కడ దాగి ఎక్కడ పన్నాడో, ఆడే వస్తాడు ఇంటికి.
ఆడు ఎప్పుడు గిట్లా పోలే. ఆడు పొద్దుగాల పోయినా పొద్దుక ఇంటికి వచ్చు. మీకు తెలియదా సంగతి?
అమ్మ, ఆడు ఎటు పోడు, నువ్వు టెన్షన్ తీసుకోకు. నువ్వు చక్కగా ఇంటికో, మేము లెంకొని వత్తంతి.
మరి కొంత లెంకుకరారు బిడ్డ. అరే ఒప్పుకున్నా నాకు అరే పోదామంటే మనసున పడతలేదు.
సరే అమ్మ, నువ్వు ఇంటికాడ ఉండు, నేను లెంకొని వత్తంతి.
కొంత లెంకుకరారు బిడ్డ మరి.
అరే ఆడు ఎటు అంటావురా? నిన్నల్లా పుల్ల పడ్డారు. అరే కొంపేసి లేకపోయింది అయింది.
అంత సీన్ లేదు, అలా పొల్ల పొద్దుగల అలుకుతుంది అలుతుంది. నేను చూసిన అటు పోంగన పని ఉంటే.
మరి ఎటు పోతారా?
ఏమో ఏడదా ఏడవంటాడో పో.
మరి మనం కలిసి చోటుకోదాం, ఆడున్నాడు కావచ్చు.
మరి చూద్దాం పారి,
అన్న పోతే మరి
కలుద్దాం.
జాడలేవు పత్తలేవు శంకరి, నువ్వు ఏ దిక్కు ఉన్నవురా శంకరి. జాడలేవు పత్తలేవు శంకరి, నువ్వు ఏ దిక్కు ఉన్నవురా శంకరి. నీ దోస్తుగాళ్ళము మేము చూస్తూనే ఉన్నాం, అరే అక్కడిక్కడ మేము ఎతుకుతా ఉన్నాం. నీ చొపతిగాళ్ళము మేము కాత్తనే ఉన్నాం, అరే బాలు బీలు అన్నీ మేము తిరుగుతూనే ఉన్నాం. యాడున్నవురా నువ్వు శంకరి, జరా కంటి కన్నగా నరార శంకరి. అరే ఎక్కడ పోతి వీరాను శంకరి, జరా కంటి కన్నగా నరార శంకరి. శంకరి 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 శంకరి, ఏమంకర పని చేసినావు, ఎందుకట్లా వెళ్ళిపోయినావు శంకరి? నువ్వు యాడున్నావు జల్దీ మాకు కనబడురా. తాగనికి మనం పోదాం, దోస్తుగాళ్ళం కలుద్దాము, ఎక్కడన్నా పోదాము, ఏమన్నా చేద్దాము. శంకరి శంకరి ఏడున్నావురా శంకరి, నువ్వు ఏడున్నావురా శంకరి, అయ్యో కనబడరా.
నా బిడ్డ శంకర్ ముచ్చట ఏమన్నా తెలిసానా?
తిరిగి తిరిగి ఆటత్తుంది కానీ జాడ తెలుస్తలేదమ్మ. ఎవ్వరిని అడిగినా కనవల్లే కనవల్లే అంటారు.
ఒక్క ముచ్చట మనకు చెప్పిపోతే ఇదంతా ఆగా ఉండునా? నేను ఇదంతా ఎదురు చూస్తానా? ఒక్క ముచ్చట చెప్పకపోయే ఎటు పోయిండో ఏమో. నాకు ఇంత పంట పడతలేదు, కూర్చుంటే మనసును పడతలేదు.
మేము అందరిని అడిగినాం అమ్మ, చుట్టుపక్కల ఊర్లే అందరిని అడిగినాం, కనబడలే అని చెప్పారు.
దానికి దోయదేమో చెప్తీరడా, ఏం చేసుడా అని
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిండు. ఒక ముచ్చట చెప్తే ఎప్పుడు చెప్పి చెప్పే పోయేటోడు ఎప్పుడైనా ఎటు పోయినా ఈసారి చెప్పలే, స్విచ్ ఆఫ్ పెట్టిండు.
ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుందా? హలో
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 అవ్వ, నేనేనే.
శంకరి, నువ్వేనారా?
నేనే.
ఎక్కడున్నట్టురా నువ్వు?
అవ్వ, నేను ఇట్లా దుబాయ్ వచ్చిందే.
నువ్వు దుబాయ్ పోతే ఒక్క ముచ్చట నాకు చెప్పిపోవద్దారా నువ్వు?
ఇక నేను
ఇక్కడ ఎంత ఆగమైతుంది, నేను చస్తుంది బతుకుతుంది. ఒక్క ముచ్చట అవ్వ నేను పోతున్నా అంటే నేను ఇంత ఆగమైతున్నారా?
అనుకోకుండా వచ్చిన, నాకు మంచి అనిపించలే, ఇంటికాడ వచ్చిన ఇక.
అమ్మ శంకర్ గాడా ఒకసారి ఫోన్.
ఆడే
ఓ తలకేదా కూడా ఎటు పోయినావురా?
అరే నేను దుబాయ్ వచ్చిండ్రా, ఇక నాకు మంచి అనిపించలే ఇంటికాడ.
ఏమన్నా దుబాయ్ పో ఎటన్నా పో చెప్పోతేమోరా. 15 రోజుల నుంచి ఆగం ఆగం తిరుగుతున్నావు, సత్తున్నావు. మీ అమ్మ ఎట్లా దేవాలయం దేవుడు.
ఇక అరే అవ్వకు మీరే నచ్చ చెప్పుర్రి, నేను వచ్చిన మంచిగా పని చేసుకుంటున్నా.
సరే సరే చెప్పోతే ఏమోరా ఒక ముచ్చటని ఆగం కాబట్టి ఊరంతా ఆగం చెప్తే మేము తిరిగి తిరిగి.
ఏం కాదు, అయితే ఏదో వచ్చిన అయింది అయిపోయింది కానీ అవ్వకి చెప్పు ఒక మాట.
సరే.
మంచిగా రంది పడకని చెప్పురా రే.
సరే.
మంచిగా ఉన్నాడు అట్నా?
మంచిగా ఉన్నావు గారా?
నేనే మంచిగా ఉన్నారా, నాకు డోకలేదు.
సరే సరే అయితే మరి మంచిగా పని చేసుకో.
ఓకే.
వీడు చెప్పిపోతే అయిపో అయితే.
మంచిగా మంచిగా ఉన్నాడు అట్నావయ్యా?
మంచిగానే ఉన్నట, పనికి ఎక్కిందట.
కాదు, నేను గింత ఆగమాగం ఐదున చూసి చూసి నా కళ్ళని కాయలు కాయబట్టి ఒక్క ముచ్చట చెప్పిపోతే ఆగం ఉంటుందా నాకు? మనసున పట్టకుండా నేను ఎదురు చూసుడు.
ఫోన్ ఇప్పుడైతే ఆడు ఉన్నాడని తెలిసిందిగా.
మంచిగానైతే ఉన్నాడు అట్నా?
మంచిగా ఉన్నాడమ్మా.
మంచిగా ఉన్నాడు. ఇంకా న్యాయమైన ఇంకా ఫోన్ చేసి చెప్పింది, లేకపోతే ఇంకా అయ్యేటోళ్ళం. అల్లుడు నేను గిడికి పోయేస్తా, అమ్మతో మాట్లాడు, సరేనా?
సరే. చూసినావారా, గింత తిరిగింది మీ అమ్మ, నువ్వే ప్రేమలో కనబడుతుంది, ఇంకా మందికి ఇచ్చినట్టు నీళ్ళు ఇచ్చిందని వాడుతుంది. ఏం మనిషిరా?
అరే సరే, కన్న తల్లి అంటే ప్రేమ మనసులో పెట్టుకుంటుంది. ఇంకా బొడ్డి సువర్ణ అయినా లవ్ చేసేగారా, కనీసం రంది పడ్డా రగ్గింతనా దానికి?
ఏ రంది పడ్డదిరా పాపం, అబద్ధం ఎందుకు చెప్పాలి.
అడిగిందా?
అడిగింది. చెల్లె చెప్పు.
శంకర్ గాడు ఎటువేండే?
శంకర్ గారు చచ్చిపోయిండు తెలియదా?
ఏ నువ్వు వాగురా చెల్లె, నిన్ను నుంచి లెంకుతున్నావు, జాలేదు పత్తలేదు అంది. మాతోనైతే నీ దగ్గరికి వస్తా అని చెప్పిండు.
అది కాదే, అన్న నన్ను మోసం చేసిండే అన్న.
మోసమా? కానీ నేను మోసం చేసిండు చెల్లె.
ఆడు పెద్ద లంగా, ఆడు మోసం చేస్తాను అనుకున్నా, నాకు తెలుసు.
నీ అవన్నీ ఊరకురా. ఏం చేసిండు చెల్లె?
అన్ మొలదారం దెంప అనికి నేను కాకుండా ఇంకోతో ఉందన్నా.
ఆయనకి ఈ కళ కూడా ఉందా? ఏ చెల్లె అని నువ్వుదా పోలేదు, నువ్వంటే పిసానికి నేను ఎప్పుడు అంతనే తిరుగుతానా గాంతి తెలియదా? నువ్వేం తప్పు తప్పు ఊహించుకుంటున్నావు.
ఆయనకి తినుడు సోకు తాగుడు సోకు తప్ప వేరే ఏం సోకులు లేవు.
ఏ లేదన్నా, అనుకోతో ఉంది. నేను నిన్న ఫోన్ మాట్లాడంగా, అందుకే ఇంత ఖచ్చితంగా చెప్తున్నా.
ఫోన్ మాట్లాడినావా చెల్లె? ఆడైతే తప్పు చేసేటోడు కాదు, నువ్వే అపార్థం చేసుకుంటున్నావు అన్ని.
లేదన్నా, మొన్న నా బర్త్డే రోజు నేను తయారై వచ్చిన, ఆడు గీడన గీ ప్లేస్ నుండి ఫోన్ మాట్లాడంగా నేను నిన్న.
ఓ చెల్లె రామశంకర, కథ వేరే ఉంది అది. ఛీ, ఉత్తా అని అపార్థం చేసుకుంటే ఆడు ఉన్నోడే చచ్చిండో ఇప్పుడు. రామశంకర కథ మాది అది.
అయ్యో ఏం కాదు, టెన్షన్ పెట్టుకోకు. చక్కగా ఏదో ఒక డేట్ కన్ఫర్మ్ చేసుకొని పెళ్ళి పెట్టుకుందే బెస్ట్, అర్థమవుతుందా? అరే ఒకసారి చెప్తే అర్థం కాదు కదా మీకు. అంతే, కుళ్ళ బై కుళ్ళ ఒక డేట్ కన్ఫర్మ్ చేసుకొని ఏం జరిగినా సిద్ధంగా ఉండు, అర్థమవుతుందా? మీ వానికి ఇస్తున్నా మాట్లాడి.
హలో, సరే నైట్ చెప్తా. అరే అమ్మతోడు ఏమంటుందిరా?
ఏమన్నాడు? ఏం లేదు, కొద్దిగా భయపడుతుంది. ధైర్యం చెప్పురా అంటే నువ్వు
అమ్మతో నాకు కూడా ఘోరంగా భయం అవుతుందిరా.
భయపడు ఏం లేదు, ఓడేం చేస్తారా, ఓడేం చేయడు, కళ్ళు వెళ్ళి మనం చూసుకుందాం అంతా. కానీ అర్థమవుతుందా? అయితే అది నేను పోయేస్తా, మా పిల్లది ఇలా బర్త్డే ఉంది కొంచెం.
మీ అదృష్టం మంచిగా ఉందిరా. కొంచెం మరి సుక్క ముక్క
అది ఏం లేదు కానీ ఫస్ట్ నాకు కైకిలు పడాలిరా, పోయేస్తా.
అలా జరిగిన కథ వేరే చెల్లె.
అవునా అన్న? అనవసరంగా నేను శంకర్ గాని మాటలన్నా అన్న. ఇప్పుడు ఆడ ఎక్కడున్నాడో ఏమో. మీకేమన్నా తెలిసిందా అన్న?
చెల్లె ఆడు ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ నేను లెంకంగానైతే ఇక బ్రిడ్జి అయినా చెప్పులైతే కనబడ్డా కినాల కాడ.
అవునా?
ఆడు నాలుగైదు బీర్లు అయితే తాగిండు. ఆడు ముందే మంగురుగాడు, ఆడు దుంకిన దుంకుతాడు ఆడు కినల్లా.
ఏ నూర్రా నీ నూరు పాడవాడ, మనిషివేనారా? చెల్లె ఈ లెంకాలు ఇయ్యాల కూడా మళ్ళా దొరికితే చెప్తుంది నేను. అరే 20 రోజులు మాత్రం నరకం చూసినావురా నీ గురించి చూసి చూసి. నేను 10 ఎకరాల పొలం కూడా వేయచ్చు కానీ ఆ లెంకుడు ఆ నరకం అది అబ్బా ఊహించుకున్న ఘోరంగా ఉందిరా. మీ అమ్మను బుదిరికి లేకే వచ్చినాం ఆ రోజు అమ్ము.
అరే నాకు కూడా అదే ఉందిరా మనసులో, మా అవ్వకి ఇప్పి రాకపోతే అని. కానీ అన్నీ కాదనుకోవడమేనా, అర్థం.
కానీ నువ్వు ఎప్పుడైతే అమ్మ దుబాయ్ వచ్చిన అన్నావో మీ అమ్మ సంతోషం చూడాలిరా అప్పుడు కళ్ళల్లా, మా కొడుకైతే ఎక్కడో ఒకరు సంతోషం కొద్దున్నాడు అని చెప్పి. అరే గది కాదురా, నువ్వు ఫోన్ చేయక పడుకుడు ఒక్కటే ఉరుకుడు ఉరికిండ్రా, అటు ఎటు ఉరికిండో తెలియదు.
తెలదారా ఆడు ఎటువంటి ఆడు బ్రోకరేనే.
ఏ గవని కాదురా, దుబాయ్ పోయినా మంచిగా సంపాదించుకుని వచ్చినావు, ఇప్పుడు మళ్ళీ పోరిని ఎమ్మడి పడితే పెళ్లి చేసుకుంటావారా?
నేనా దాన్న అన్నీ కాదనుకునే దుబాయ్ పోయినరా, ముఖ్యంగా దాన్ని కాదనుకుని దుబాయ్ పోయినా, అర్థమవుతుందా? మళ్ళీ దాన్ని చేసుకుంటాను నేను. ఒక్కసారి మనిషి ఏంటంటే అతకదురా అది, అర్థమైందా? అది కాకపోతే ఇంకోటి, అర్థమైందా? చల్ పంపనాడు, మనం ఎంజాయ్ చేయాలి, గంతే తాగాలి తినాలి మంచిగా సంపాదించుకున్నాం, అర్థమైందా? చల్.
చెప్పే, బాగున్నావా?
బాగున్నాను, బాగున్నావానే?
మంచిగున్నానే.
నాకు పెళ్ళి సెట్ అయింది.
అవునా, కంగ్రాట్సే.
Thank you. మరి నీ పెళ్ళి ఎప్పుడే?
నా పెళ్ళ ఏముంది, మా శంకర్ వచ్చిండు దుబాయ్కించి, మా బాపుకు చెప్తా పోయి సంబంధం మాట్లాడరమ్మని.
లేట్ చేయకే, జల్దీ సెట్ చేసుకో.
ఎంతలే?
2 రోజులు అవుతుంది వచ్చి.
మా శంకర్ గారు వచ్చిండు, మందలిచ్చి వస్తా, నన్ను మళ్ళీ చేస్తుండే.
ఏ మన గవి నడతాయారా, కళ్ళు నడది కంపెనీ నడది, మన ఆజాద్ వీసా చేసుకున్నంత పని.
మనోడు మనకు చెప్పక వేయండి కానీ మంచిగా సెట్ అయ్యి వచ్చిండు. అరే మీ పిల్లూరికి వస్తుంది, మీ పిల్లూరికి వస్తుంది.
చూసుకో ఉండదురా పంప.
అవురా, ఆ పుల్ల నీ దగ్గర దాకా వచ్చింది, మాట్లాడితే నీ సొమ్ము ఏమన్నా పోతుందా రా?
ఎందుకు మాట్లాడాలా? అది ఎందుకు మాట్లాడాలి నేను దాంతో? అజ్జాడు నా జీవితం సగం కుడిసిపోయింది, అర్థమైందా?
ఇంకెక్కడ అనేవు అది అట్లా అనపోతే నువ్వు దుబాయ్ పోదువారా? గిన్ని పైసలు సంపాదిద్దువా? నీ అవసరం చూసుకో, ఎట్లా చేంజ్ అయినావో. అప్పుడు ఎట్లా ఉంటావు నువ్వురా? ఇంకా గుడిసిపోయింది అంటుండు.
ఏందిరా అజ్జాడు నేను దుబాయ్ పోయినా? సరే అజ్జాడు నేను దుబాయ్ పోయినా, కానీ దానివల్ల నేను ఎంత కుమిలిపోయినా తెలుసా? అది నాకే తెలుసు, మీ కోళ్ళకి అర్థం కాదు, అర్థమవుతుందా? సరే ఇవన్నీ ఓనరా బాయ్, దాని గురించి విడిచిపెట్టరు. కానీ రేపు 31st దావత్ చేసుకోవాలి. ఇంకో బాటిల్ ఉంది పట్టుకొత్తా, మిగతా ఏమైనా సెట్ చేస్తా. ఎంజాయ్ చేయాలి అంతే, ఎంజాయ్. ఇవన్నీ లవ్వులు గివ్వులు నాకు వద్దు. అది పోతున్నా నన్ను, నాకు ఊక ముచ్చట చేయకు, నాకు ఊకే గుచ్చినట్టు చేయకూడదు. చలో.
అరే శంకరి ఆగు, శంకరి ఆగు, శంకరి, శంకరి. వీనికి దుబాయ్ పోయినప్పటి నుండి మబ్బు బాగా వచ్చింది. సంగతి చెప్తా.
అరే సరే సరే, నేను మళ్ళీ చేస్తుంది మరి ఫోన్. అది ఎటు పోతున్నావు?
కాదు పిల్లగా, ఇందాక మీ అన్న బండికి ఎదురుగా నేను పోయినా, మీ అన్నకి నేను మనిషి లెక్క కనిపిస్తలేనా? అట్లా పోయినా కానీ ఇంత ఒక మాట లేదేం లేదు.
గట్లా కాదు అదినే, అన్నకు మనసు తట్టిపోయింది కావచ్చు, ఒకసారి కలిసి మాట్లాడపోయావు మరి.
ఏడ పిల్లగా, కలిసి మాట్లాడేంత టైం ఇస్తుండ ఆయన? నేను ఈ పక్కకేం చూస్తే ఆ పక్కకేం పోతుండు.
ఇప్పుడు నువ్వు మాట్లాడతావా?
మాట్లాడతా.
ఈ యొక్క సబ్బెనలతో వాళ్ళు దావత్ కోతుర్రు, ఆనే ఉంటాడు పో, ఆనే ఉన్నాడు పో.
ఆనే ఉండ ఇప్పుడు. సరే, లెవెల్ పెరిగిపోయిందిరా నీది, కాంతలేవు, మారిపోయినావు మొత్తం.
హలో, అరే ఒకటి బ్లాక్ డాగ్, ఒకటి బ్లెండర్స్ ప్రైడ్, ఒకటి రెడ్ లేబుల్. ఓకే అవే తీసుకురా, నేను అవే తాగుతారా, వేరే నాకు నచ్చాయి, సరేనా? ఓకే తొందరరా తొందరరా, లేట్ చేద్దా.
ఎందుకురా ఓవర్ బిల్డప్? మింగ మెతుకు లేకున్నా మీసాలకు సంపాదించను అన్నట్టు 4 రూపాయలు సంపాదించడం లేదు, అవుతలేవు కదా ఇక. అయినా రెడ్ లేబుల్ చాయ్ పోతే ఎందుకురా? చాయ్ పెట్టుకుంది అవుతావు ఈడ.
నేను ఛాయ్ తాగుతా, అవసరం మీద పోసుకుంటా, నీకెందుకే? నాడు ఇక్కడికి నాడు.
అగో అరే శంకరి, బాగా ఓవర్ చేస్తున్నావు. ఇంకా ఓపిక పడుతున్నా కదా అని ఇంకెక్కువ చేస్తున్నావు. ఇట్లనే చేసినావు అనుకో, మూడుతో వాళ్ళకాడ షీర్తా.
నువ్వా?
నేనే.
నాడు.
ఏడికోవాలరా? అయినా నేను నీతో మాట్లాడటానికి వచ్చినా, ఏం పిచ్చిదాని లెక్క కనిపిస్తున్నానా? మాట్లాడదామని వస్తే మాట్లాడతలేవు, కలిస్తేనేమో మొహం సాటేస్తున్నావు. మాట్లాడు. ఎప్పుడో మనసులో పెట్టుకొని ఇప్పుడు మాట్లాడకుండా ఉన్నావు అనుకో, మంచిగా కూడా చెప్తున్నా.
సరే, ఏం మాట్లాడతావు చెప్పు, వింటా చెప్పు. చచ్చిపోమన్నావు.
చచ్చిపోయినావా?
సరే, మర్చిపోమన్నావు.
మర్చిపోయినావా?
మర్చిపోయినా.
నన్ను?
బరాబర్ మర్చిపోయినా.
శంకరి?
అవును.
సువర్ణని?
సువర్ణనే.
మర్చిపోయిండు.
పోయినా.
అంతేనా? సరేరా, ఎన్ని రోజులు మాట్లాడకుండా ఉంటావో నేను చూస్తా.
ఇగో నన్ను డిస్టర్బ్ చేయకు, అర్థమవుతుందా? నేను ఇప్పుడే కెరీర్ మంచిగా దృష్టి పెడుతున్నా, అర్థమవుతుందా?
కెరియరా?
ఆ.
కెరియర్ అంటే ఇదారా? నోట్లో సిగరెట్ పెట్టుకున్నాడు ఫాల్తుగా. ఒకసారి కెరియర్ స్పెల్లింగ్ చెప్పరా, చెప్పు.
అవన్నీ ఎప్పుడు నాకు అవసరం లేదు, నాకు ఆల్రెడీ పెళ్ళి సెట్ అయింది.
ఏంది?
నువ్వు నేను నాతో నేను చూసుకున్నా, నా ఎంబడి పడకుండా నన్ను డిస్టర్బ్ చేయకు, అర్థమవుతుందా?
పెళ్ళి సెట్ అయిందా నీకు? మరి నేనెటు పోవాలరా?
చచ్చిపో.
చచ్చిపోవాలా? అరే శంకరి, అది కాదురా, అప్పుడు నేనేదో కోపంలో అన్నారా, గవన్నీ మనసులో పెట్టుకోకురా, సారీరా.
నువ్వు అప్పుడు కోపంలో అన్నావు, కానీ నాకు ఇక్కడ వచ్చింది, అర్థమవుతుందా? ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకు, నాతో నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళిపోకు అంతే.
అరే ఏంద్రా ప్రతిదానికి నీతో నువ్వు నీతో నువ్వు అంటావు, మరి నేనేమైపోవాలి, ఎటు పోవాలి? సరేరా, ఎన్ని రోజులు మాట్లాడకుండా ఉంటావో నేను చూస్తా. ఆల్రెడీ మీ అమ్మని గ్రిప్లో పెట్టినా, తిరుగు, నువ్వెంత తిరిగినా తిరిగి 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 నా దగ్గరికి రావాలి. నీకు నేనే దిక్కు, ఎవతి రాదు, ఎవతి పడదు నీకు.
నువ్వే దిక్కా?
నేనే దిక్కు.
మాటలు మర్యాద మాట్లాడు, చక్కడికి ఎంచినాడు. నాకు బీపీ లేపాకు. నాడు ఇడికెళ్ళి దిగాడిగాలి నాడు.
అరే ఆయన ఏమన్నా చేసినవారా? ఏడుచుకుంటూ పోతుంది.
శంకరన్న ఎన్ని రోజులు దుబాయ్ పోయిండు కదా, కరువు ఉన్నట్టున్నాడు, ఏం చేసినా చేస్తాడు. ఆ పని అయితే శంకరన్నతోని.
అవురా శంకర్గా, అమ్మాయిని గట్ట మోటో డీల్ చేస్తారా? ఒడ్డు మన్ను వేసినట్టు స్మూత్గా డీల్ చేయాలి కాదురా. ఏం మనిషి ఉన్నావురా?
ఏడ్చుకుంటూ పోవట్టే.
అవురా శంకర్య, చెంపేట కొరికినా ఏంద్రా? చెప్పేమురా?
పోరు ఏడ్చుకుంటూ పోతుందిరా.
అరే మనుషులు బాగా డేంజర్ ఉన్నారే. పైసలు ఉన్నప్పుడు ఓ లెక్క ఉన్నారు, పైసలు లేనప్పుడు ఒక లెక్క ఉంటారు తెలుసా?
అరే నువ్వు మమ్మల్ని అంటున్నావు కారా?
అల్లుడు పోదాం అయ్యా.
అరే మిమ్మల్ని కాదురా అబ్బాయి, నేను మిమ్మల్ని ఎందుకంటారా దాన్ని అంటున్నా. ఆ దుబాయ్ ఒక ముందు అవతరి ఉంది, ఇప్పుడు దుబాయ్ వచ్చినాక నేను ఎంబడి పడుతుంది అది.
దాన్ని అంటున్నావా?
ఏమోరో.
మమ్మల్ని అన్న వచ్చని అనుకుంటే మేము.
ఒరే అక్క, నువ్వు చెంప కొరుకున్నా అనుకుంటున్నావు, ఏడ్చుకుంటూ పోతే మరి.
నీ అవ్వ గదాన్ని చెంపని ఎందుకు కొరుకుతానే? అద్దాన్ని ఏడ్చుకుంటూ పోతుంది ఫోన్ పీకని. నీ అవ్వ అది కాకపోతే ఇంకోటి. ఇగో దుబాయ్ పోకముందు ఇక్కడ ఫోన్ చేసిండే మాట్లాడుతున్నా, షార్ట్గా వచ్చి ఉంటుంది. గంట డౌట్ ఎందుకే నా మీద అవసరమా? ఆ లోలని అడిగింది, మీ అని చెప్పిన అన్న తప్ప. నాకు ఈ టార్చర్ మనసులో పడతలే అన్న పీకనే. అది కాకపోతే ఇంకోటి కళ్ళు వెళ్ళి
పా కూకుందాం.
అగ్గిపెట్టిరా.
ఈరా.
అరే నువ్వు మమ్మల్ని కూడా అంటే కావచ్చు కారా, పైసలు ఉన్నప్పుడు వస్తారని.
అరే మిమ్మల్ని నేను ఎందుకంటారా?
ఏమోరో దాన్ని అన్నట్టు మమ్మల్ని అంటావు మొన్న.
మిమ్మల్ని అన్న ఇగో అరే ఇప్పుడు చెప్తున్నా బరాబరి, సిగరెట్ చేతులు ఉంది నాకు అది వద్దు. మా అవ్వ చేసిన పోరే నేను చేసుకుంటా పక్కా.
శంకరన్న నీ మాట నమ్మరాదే, తాముందుకే అది అద్దంటావు, తాగినాక అది కావాలంటావు. నువ్వు మాట ఉండవే శంకరన్న.
నాదే నమ్మకం లేదా? అరే ఇగో నీ ఒట్టే చెప్తున్నా ఇగో.
నాయన ఒట్టే, వీళ్ళిద్దరే ఒట్టే.
సరే వెళ్ళిద్దరు ఒట్టు. అరే నీ ఒట్టు, ఇగో అన్న నీ ఒట్టే. ఇయ్యాటి నుంచి దాని జోలు కొంత వార్త కూడా అర్థమవుతుందా?
అయిందిరా శంకరాడు గంత మధ్య మారినా కూడా నువ్వు అట్టనే అనుమానిస్తారు నువ్వు ఆ పోరు లెక్కనే.
భీమన్న నువ్వు చూడు కొద్దిగా వరకు ఈ సిగరెట్ అయిపోయి మళ్ళీ పోరు కావాలంటాడు.
అన్న శంకర్ గారు అంటే మాట అంటే మాట అర్థమవుతుందా? ఒకసారి అర్థం అనుకోకు, చచ్చిపోయిన దాని ముఖం చూడ.
అరే మన ప్రమాణం చేసిండు, ఏమైనా అబద్ధం ఆడితే మేము చచ్చిపోతాం కదా, ఏముందిరా పా. అరే బారా శంకర్య, మాకంటే ఎక్కువ పా.
మందు అయితే తాగుదాం.
అంద అయినాక చేసినాక లెక్క పా.
అరే ఈ కానుంచి సువర్ణ ముచ్చట నాకు తీయకుర్రి సరేనా? అర్థమవుతుందా?
సరేనా?
కరోనాకి ఫోన్ చేయ, కరోనా వస్తానే.
అవు కరోనా మర్చిపోయినా.
ఎవరు కర్రోడు మాది కాడా?
అది కూడా
ఆడ ఏడ తిరుగుతుండో అక్కడ.
వస్తుండ్రా రే రే.
తున్నా.
కూర్చో కూర్చో.
ఇంకే మరి ఇక్కడ వీడవాటి
నీ ఆడ బర్రం కట్టేసి వచ్చిందే, లేట్ అయింది.
ఇక నీకేమన్నా మాకు లేవు.
ఆయనకి తిన్న తిన్న బొక్కలు అయ్యిరా ఆయనకి కొద్దిగా.
అరే ఆ ముచ్చట
ఏముచ్చట్రా?
అరే ఈయన ముందట ఆ సువర్ణ పేరు తీయకు, ఈయనకి అది అద్దట.
ఎందుకు
అరే అద్దట, నచ్చలేదట, టార్చర్ ఎత్తుందట ఇన్ని.
ఆడు వేసుకుంటానే కదా.
వీడి లవ చూసిన సంబంధం చేసుకుంటారట, ఇంకో తప్ప ఆ జోలు తీయకు.
అరే వారి నువ్వు దాన్ని వేసుకొని నయ్యం రా, దాని కథలు వేరే ఉన్నాయి రా మొత్తం.
కథలా? ఏం కథలు రా?
ఏ ఇప్పుడు గవాన్ని ఎందుకురా నువ్వు వేసుకొని అన్నావు కదా, కానీ నాకైతే గీ పెగ్గోయ్ అదే పోయే.
అరే నేను చేసుకున్నా చెప్పురా ఏంటియో,
అరే నువ్వు వేసుకొని అన్నా విడిచిపెట్టు ఇంకెందుకు.
నువ్వు చెప్తావా చెప్పా?
అరే అది మత్తు మందితో మాట్లాడిందిరా. నేను తొవ్వంటి వంగ నన్ను చూసుకుంటా నవ్వింది, నాతో 2-3 రోజులు చాటింగ్ చేసింది.
ఏంది
మన ఇంటానికి రాజుగారు లేడా, ఆ రాజుగారితో ఫోన్ సుతం మాట్లాడింది నువ్వు దుబాయ్.
నీ అవ నీ బతుక ఇప్పుడు ఆడ చెప్పేది.
నిజమా?
అరే వీడు చూస్తేనేమో దాన్ని చేసుకుంటా అని అదేమో ఈయన ప్రేమలు ఉండే మనం ఇచ్చగొట్టత్తది ఇలా.
నీదో బతకా రప్పించకుండా నాకు తెలియక నేను చెప్పలే, తెలిసే పోరా మనోనిగానే.
రావు రావు రామ్ శంకర్గా.
అరే కాదురా వీళ్ళు చేసుకుంటా అన్నారే.
ఏం మనిషిరా,
కాదురా రే, ఈడనే అయిపోద్దారా మన సోపతేనే అయ్యాడు.
అరే
ఇన్ని రోజులకు ఆరా ఎప్పుడు ఒకళ్ళు నేను చేసుకుంటారా?
అరే
మీరు చేసుకుంటా అన్నాక నేను సైలెంట్ ఉన్నారా, లేదంటే నీకు ఎప్పుడు చెప్పేటో నీ అక్కడ ఉన్నప్పుడే.
వీడు నమ్మించి గొంతు పోతాడు వీడు.
అట్లా కాదురా, కాదే భీమా, నాలుగు చేసుకుంటా అన్నాక అలా ఎట్లనే.
నేనుంటే ముఖం మీద చెప్పాలి రా శంకర్ గారికి. చల్ ఇప్పుడు ఏంద్రా ఇవరకు మంచిగా దిమాకంటే మళ్ళీ నువ్వు ఒకటి చేస్తావు.
సరేరా,
చల్
సరే అరే ఇడిచిపెట్టరా, అయిందేది
ఇడిచిపెట్టినా ఈడు ఎప్పుడు
అరే
అయిపోయింది.
అవసరం ఈడు
ఆగలాడి తలకాయలు.
అరే అయిందేది అయిపోయింది, ఇడిచిపెట్టు. నువ్వైతే తిను, దావత్ చేసుకుందాం. అయిపోయి 2020.
దాని మొత్తం చేస్తాడు.
నా మైండ్ ఖరాబ్ అయింది. నీ అవ్వ. తెలిసి తెలిసి సోపేరు మోసం చేస్తావా రా?
అరే కాదురా, అట్లా అనుకోలేను రా
అరే మోసం కాదురా, చెప్పు నేను అవసరం రా.
నేను అట్లయినా దానికి చెప్పింది, నాకు మెసేజ్ చేయకని చెప్పింది. అమ్మ ఇంటి వెనక రాజుగారితో మాట్లాడింది మొత్తం, నాతో ఏది లేదు.
అరే ఎవరొకరు ఎవరొకరు తిని చక్కది.
ఏ మెల్లదాగురా ఓరు వారియే, మెల్లదాలేవురా నీ తాగుడు పాడువాడా.
అరే శంకరి మెల్లదాగురా.
అరే శంకర మెల్లగారా.
అరే ఇంకోతో కథ పడ్డది రా అది.
అరే నువ్వు విడిచే పెడితే నీకేం అవసరం దాంతో? నీకు ఓంతో తిరిగాను పో,
అరే నువ్వు చెప్పురా భయ్, నాకు మనసు పడతలేదు, చెప్పు నాకు.
నీకు రోగమా రా? నీకు అవసరం దాని గురించిగా?
అరే 10 మందితో మాట్లాడిందిరా, ఇప్పుడు గవ ఎందుకురా నీకు?
సరేరా సరే. అరే ఇప్పుడు చెప్తున్నా ఇనూరి, ఇవాళ 31st, ఇవాళకి అయిపోయింది కాస్. రేపటి నుంచి కొత్త సంవత్సరం, అది వీక్ అని ఇది వీక్ అని అన్ని ముచ్చట్లు వీక్ అని రా భయ్. కొత్త జీవితం సాగు చేస్తా, మా అవ్వని చూసిన పోరిని చేసుకుంటా, అర్థమైందా?
సరేరా
సరే రా శంకర్, ఓకేరా మాట డన్.
అదే అదే మాట అదే మాట నుండు.
పోయ్యా.
అరే
సరే తప్పైంది కదా.
మంది ఎట్లుందిరా?
మందు ఏడదా అని ఇస్తుండ్రు మీరు, మందు మీద పోతిరి మొత్తం అంత ఇదంతా ఇప్పుడు వాసన వస్తుంది ఇప్పుడు ఇంటికి పోతే.
నువ్వు చేసే పనుల కోపం రాదా మరి?
రా రా తాగు.
నేనేం చేసింది
తాగు, మనోడు తెచ్చింది, తాగు, మనోడు తెచ్చిందే.
ఇప్పుడు మళ్ళా.
మరి మందు వచ్చిన ఎడ్డే వాడుతీవి నువ్వు. నువ్వు మర్చిపోరా దాన్ని, ఇంకో గ్లాస్ ఇరా.
అరే శంకరి
అరే ఇడిచిపెట్టరా, ఇవి మంచిగానే ఉంది పోయిరా.
పోతలేదురా, మైండ్లోకి వెళ్ళి పోతలేదు నాకు, మైండ్లోకి వెళ్ళి పోతలేదు నాకు.
అరే పోయిన రాడు,
అరే నువ్వు ఫస్ట్ ఇడిచి పెట్టినావు వారా ఆల్రెడీ, ఇప్పుడు అది ఏం చేస్తే నీకెందుకు ఇక?
అరే సోపతి గారు రాడు.
బావులాడు సోపది మానం తీసిండు.
ఇడిచిపెట్టరా పోనీ, ఇడిచిపెట్టు, తిను, ఎంజాయ్ చేయి, పార్టీ ఎంజాయ్.
అరే సిగరెట్ ఉందా?
అరే లేవురా.
ఇది సిగరెట్ కావాలి, నేను పోయేస్తా మరి దుకాణానికి.
ఏ నువ్వెందుకురా మనలో పోతారా? బొడిగే పోయిరా పోరా,
అరే బడిగా పోరా నువ్వు.
ఏ అరే మీరు కూకోరి తినురు తాగురు, నేను పోయేస్తా, టెన్షన్ లేదు ఆగురు.
అరే ఆవురా శంకరే, మామూలు పోతాడు.
నేను పోయేస్తా ఆగురు, మీరు తాగురు, నేను పోయేస్తా.
నేను చెప్తున్నా శంకర్. సరే పోరా మెల్లారా. అరే
కొద్దిగా పైలం పోయేటప్పుడు. అవురా ఇంకా ముచ్చట అంత ఎప్పుడు అవసరం ఆరా?
అరే ఆడు చేసుకున్నా అని చెప్పినాకనే కదా రా నేను చెప్పింది. ఊకే చెప్పు చెప్పు అన్నకున్నా చెప్పిన, ఏం చేయాలరా మరి?